Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల డెబ్బై ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కేశవ్ ప్రహ్లాద్కి తలపాగా చుడుతూ ఉండగా వెంటనే ప్రహ్లాద్, నాన్నగారు త్వరగా పూర్తి చేయండి, నా స్నేహితులు ఇప్పటికే అక్కడికి వచ్చి ఆడుకుంటా ఉండి ఉండొచ్చు, నేను కూడా వీలైనంత త్వరగా వెళ్ళి వారిని చేరుకోవాలి అనగా ఇంతలో అక్కడికి తేజు చేరుకొని how do do అని అంటుంది. వెంటనే ప్రహ్లాద్, అమ్మా అలా కాదు, how did you do అని అనాలి అనగా వెంటనే తేజు, అదంతా నాకు తెలీదు, నాకు వచ్చినట్టు నేను మాట్లాడతాను, చెప్పండి నేను ఎలా ఉన్నాను అనగా లుకింగ్ గుడ్ అని అంటారు. వెంటనే అలా కేశవ్, ఒకసారి ముఖం అద్దంలో చూసుకో, కొంచెం అలా పౌడర్ ముఖం మీద ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది అనగా వెంటనే ఆమె అలా చూసుకొని, అది మా నాన్నగారు నాకు కొంచెం ముంబై నుంచి పంపించారు కదా, అది బాగుంటుంది అని కొంచెం వేసుకోవడంలో పొరపాటున అలా ఎక్కువైపోయింది అంతే అని అలా ఆమె సరి చేసుకుంటుంది. ఆ తర్వాత మీ ఇద్దరు ఎప్పుడు ఇటువంటి దుస్తులే ధరిస్తారు, ఇప్పుడు కూడానా? గ్రామంలోని వారంతా కూడా ఇప్పుడు ఇటువంటి పైజమాలు ఆల్చి వేసుకుంటున్నారు, మీరు అదే వేసుకుంటే మన స్థాయి ఎలా బయటికి కనిపిస్తుంది, ఈ రోజు మీ ఇద్దరికి నేను బట్టలు సెలెక్ట్ చేస్తాను అని అలా ఆమె కోట్ తీసి ఇది వేసుకోండి, ఇదైతే మీకు బాగా నప్పుతుంది అనగా వెంటనే కేశవ్, చూడు తేజస్వి, కొంచెం బయట పరిస్థితిని కూడా గమనించాల్సి ఉంటుంది, అంతా వర్షం పడేలాగా ఉంది పరిస్థితి, ఒకవేళ విపరీతమైన వర్షం పడిందే అనుకో ఇదంతా పాడైపోతుంది, మురికి పడుతుంది, అదే ఈ పైజమా కుర్తా అనుకో ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఒకవేళ తడిచిపోయినా కూడా మనకి నష్టం రాదు అనగా వెంటనే తేజు, అవన్నీ పక్కన పెట్టండి, గ్రామంలో అందరికంటే భిన్నంగా మీరు కనిపిస్తారు, మనం ఉన్నతమైన వాళ్ళమని అందరికీ అర్థమవుతుంది అనగా వెంటనే కేశవ్, నాకు అలా గొప్పలు పోవడం ఏమాత్రం ఇష్టం ఉండదు, నాకు ఇలాగే సాధారణంగా అందరితో కలిసిపోయి ఉండడం అంటేనే ఇష్టం అనగా వెంటనే తేజు, చూడండి మీకు అలాగే మిల్లులో పనిచేసే ఇతరులకి తేడా అనేది ఏమీ ఉండదండి అని అంటారు. వెంటనే అలా కేశవ్, చూడు గత కొద్ది సంవత్సరాలుగా నేను ఇలాగే ఉంటున్నాను, ఇప్పుడు ఒక్కసారిగా మారమంటే నాకు అది కష్టమవుతుంది అని అలా అక్కడి నుంచి బయలుదేరుతాడు. వెంటనే తేజు, నీవెక్కడికి వెళ్తున్నావు రాజా అనగా ఇంతలో పిల్లవాడు, నేను నాన్నగారితో కలిసి నా స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఈ రోజు బాగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నానమ్మా అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా, చూడు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళి ఆ ప్రజలతో కలవడం కానీ వారితో ఆడుకునే ప్రయత్నం కానీ చేస్తే నేను అసలు ఊరుకోను, వాళ్ళంతా పేదవాళ్ళు, వారి పిల్లలతో కలిసి నువ్వు ఆడుకుంటా అంటే నేను ఎలా ఒప్పుకుంటాను అని కోపంగా అనగా వెంటనే పిల్లవాడు అమ్మా ప్లీజ్ అని చెప్పి బ్రతిమలాడబోతారు. రాజా షటప్ అని చాలా ఆవేశంగా లోపలే కూర్చో అని ఆమె వెళ్ళనివ్వదు. గ్రామంలోని ప్రజలంతా ఒక చోటకు చేరి సంబరాలు అంబరాన్ని అంటేలాగా జరుపుకుంటూ ఉండగా ఇంతలో అలా విశ్వాస్కి తన తండ్రి గుర్తు వస్తారు. బాధగా అలా నడుచుకుని వెళ్ళగా ఇంతలో సాయి గ్రహించి, ఏమైంది విశ్వాస్, ఎక్కడికి వెళ్తున్నావు అనగా పిల్లవాడు బాధపడిపోతూ, నేను తిరిగి ఇంటికి వెళ్తున్నాను, మా నాన్నగారు లేరు, పిల్లలందరూ వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి చక్కగా ఈ యొక్క పండగని జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం నేను కూడా మా నాన్నగారితో కలిసి ఇలాగే నృత్యం చేసేవాడిని. ఈ రోజు నాకు మా నాన్నగారు మాట ఇచ్చి కూడా నా దగ్గరికి రాలేదు, చాలా బాధగా అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, నేను నీకు మాట ఇచ్చాను కదా మీ నాన్నగారు లేని లోటు తీరుస్తానని, పద ఇప్పుడు నేను నీకు ఆ లోటుని తీర్చడమే కాదు నీతో కలిసి నృత్యం చేస్తాను, నీవు నాతో పాటు రా అని చెప్పి అలా పిల్లవాడిని తీసుకొని వెళ్ళి అందరితో కలిసి సాయి అలా నాట్యం చేయడం మొదలు పెట్టారు. వెంటనే ఆ పిల్లవాడు తండ్రి లేని లోటుని అలా మర్చిపోయి చాలా సంతోషంగా అక్కడ ఉన్న వారందరితో కలిసి అలా డాన్స్ చేయడాన్ని తల్లి ఆ పక్క చెట్టు వెనకాల ఉండి చూసి అలా సంతోషిస్తూ, చాలా ధన్యవాదాలు సాయి, మీరు ఈరోజు నా కుమారుణ్ణి చాలా సంతోషపెట్టారు అని అలా ఆమె మనసులో అనుకొని ఆ తర్వాత సాయికి నమస్కరించుకుంటూ ఉండగా సాయి చూసి అలా రాముడు మేలు చేయాలి అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్ తన ఇంటి మీద నుంచే గ్రామంలోని ప్రజలు ఎలా ఈ పండుగని జరుపుకుంటున్నారా అని భూతద్దంలో నుంచి అలా చూస్తూ ఉంటారు దూరంగా ఉన్న ప్రజలని. ఇంతలో అక్కడికి ఆ మిల్లు మేనేజర్ చేరుకొని సర్కార్ నమస్కారం అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హా ఉపాధ్యాయ అని అంటారు. వెంటనే అతను, సర్కార్జీ నా పేరులో ముందు ఉన్న చోటో ఉపాధ్యాయ అనే దాన్ని మీరు మర్చిపోయారు, అది నా ఇంటి పేరు. అవును ఇంతకీ మీరెలా ఉన్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు ఉపాధ్యాయ నాకు నచ్చినట్టుగానే నేను పిలుస్తాను. అవును నీవు ఉన్న పరంగా ఇలా కలవడానికి రావడానికి కారణం ఏమిటి? నేను కూడా ఆ మిల్లుకి ఒక ఓనర్నే, నీవు ఆ విషయం మర్చిపోయావా ఏమిటి? ఈ గ్రామానికి అధిపతిని నేను అనగా వెంటనే అతను, హా నేనెలా మర్చిపోతాను చెప్పండి, మీరు ఈ గ్రామానికి రాజు లాంటి వాళ్ళు, మీరసలు ఈ గ్రామంలో ఏ పని జరుగుతున్నా కూడా ముందు ఉండి అన్నిటినీ ప్రోత్సహిస్తూ ఉంటారు, మీరు చాలా గొప్పవారు కూడాను, అలాగే మీరు లేనిదే ఏ కార్యక్రమం కూడా ముందుకు వెళ్ళదు అని పొగుడుతూ ఉండగా ఇంతలో బలవంత్ గారు బయటకు చేరుకొని, ఏంటి చోటో ఉపాధ్యాయ, నిన్న నాకు చెప్పినవి అన్నీ ఈరోజు గొప్పవారు అది ఇది అని మరలా అలా కులకర్ణిని ప్రశంసిస్తున్నారు అనగా వెంటనే అతను, అది నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడం కోసం వచ్చాను అని చెప్పి వెంటనే ఇదేంటి అంటే అని అలా వచ్చిన లేఖని బయటకు తీసి, ఇదిగోండి మనకి ఒక మంచి శుభవార్త వచ్చింది, అందుకోసమనే నేను మీకు మిఠాయి కూడా తీసుకువచ్చాను అని చెప్పగా ఇంతలో అక్కడికి సర్కార్ చేరుకొని, ఏమిటి మీరు కేవలం ఇలా ఒక్క మిఠాయి డబ్బా మాత్రమే తీసుకువచ్చారా, ఏమిటి మీరు తీసుకువచ్చిన సందేశం అని అంటారు. వెంటనే అతను, అది విషయం ఏమిటి అంటే ఇది బెంగాల్లో చాలా ఫేమస్ స్వీట్, అందుకే ఇది నేను ప్రత్యేకంగా తీసుకువచ్చాను, మీకు కూడా తీసుకువచ్చాను అనుకోండి అని అలా తీసుకోమని చెప్పి ఆ తర్వాత ఇదిగోండి వచ్చిన ఆ యొక్క సందేశం ఏమిటి అంటే బల్వంత్ గారు మనకి యాభై వేల ఆర్డర్స్ వచ్చాయి, వాటిని వీలైనంత త్వరగా పంపించమని లేఖ వచ్చింది అనగా వెంటనే చాలా సంతోషం అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, అవును ఈ సంతోషకరమైన సందర్భం వినగానే నాకు నోరూరిపోతుంది అని మిఠాయి నోట్లో వేసుకొని ఇంత పెద్ద మొత్తం రావడం చాలా సంతోషంగా ఉంది అని అంటారు. బల్వంత్ ఆ లేఖ మొత్తం చదివి ఇంత తక్కువ సమయంలో ఈ ఆర్డర్ని పంపడం అంటే చాలా కష్టం అనగా వెంటనే అలా చోటా ఉపాధ్యాయ్ ఇంకొక యాభై మంది వర్కర్ని మనం రిక్రూట్ చేసుకున్నామే అనుకోండి, అతి త్వరగా ఈ ఆర్డర్ని మనం పంపవచ్చండి అని అంటారు. వీలైతే మీరు కొంచెం జాగ్రత్తగా ఆ యాభై మందిని పంపించారంటే నేను రెండు షిఫ్ట్లుగా వాళ్ళని విభజించి పని ప చక్కగా చేపిస్తాను, దానితో మనకి తక్కువ మొత్తంలో ఎక్కువ లాభం లభిస్తుంది అని అంటారు. వెంటనే బలవంత్ కొంత సమయం ఆలోచించి, లేదు లేదు, ఉన్న వర్కర్స్తోనే మనం ఈ యొక్క పనిని పూర్తి చేయించాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే చోటోపాధ్యాయ్, అదెలా సంభవం, ఇంతమంది అంత ఎక్కువ మొత్తం ప్రొడక్షన్ ఇవ్వాలంటే అది అసంభవం అండి, అది చాలా కష్టమవుతుంది కూడాను అనగా వెంటనే బల్వంత్, చూడండి వాళ్ళకి కావాలంటే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చైనా సరే పని చక్కగా ఎక్కువ సమయం చేయించండి, వారితోనే ఈ ప్రొడక్షన్ని తీపించండి. వాళ్ళు ఇప్పటివరకు ఎనిమిది గంటలు పనిచేసేవాళ్ళు కదా, ఇంకొక రెండు గంటలు ఎక్స్ట్రా పని చేపించి వారికి కొంచెం ఎక్కువ డబ్బుని ఇవ్వండి. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చిన ఆర్డర్ని తక్కువ సమయంలోనే మనం బయటికి పంపాల్సి ఉంటుంది కాబట్టి మనం వీలైనంత త్వరగా ప్రొడక్షన్ని పెంచాల్సి ఉంటుంది అని అలా మాట్లాడగా వెంటనే చోటా ఉపాధ్యాయ్, వాళ్ళు సాధారణమైన ప్రజలు, మనలాంటి వాళ్ళే, వాళ్ళు ఇంత మొత్తంలో ప్రొడక్షన్ని ఇంత తక్కువ సమయంలో ఇవ్వాలి అంటే అది చాలా కష్టమవుతుంది, వాళ్ళకి మనకి కూడా ఒక ఛాలెంజ్ లాగా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ సమయానికి ఇది డెలివరీ చేయలేకపోయామే అంటే మన మాట పోతుంది అనగా వెంటనే బల్వంత్, చూడు నేను చెప్తున్నాను కదా, పని అనేది మనం చక్కగా చేయించాల్సి ఉంటుంది, నీవు ఎంత జాగ్రత్తగా చేపిస్తావు అనేది నీ యొక్క పనితనాన్ని, నీవు చేసే ఆ యొక్క రిక్వెస్ట్ అదంతా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించి పని చేపించి నా దగ్గరికి మరలా తిరిగిరా, నేను ఇంకా దీని గురించి ఏం మాట్లాడదలచడం లేదు అనగా వెంటనే అతను, నా ప్రయత్నం నేను కొనసాగిస్తాను, ఆ తర్వాత మరలా మిమ్మల్ని వచ్చి కలుస్తాను, ఇక ఉంటాను అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, ఈ చోటా ఉపాధ్యాయ్ చాలా చక్కగా పని చేపిస్తాడు అని నాతో కేశవ్ చెప్తే విన్నాను, మీరేమో అతనితో అంత కఠినంగా వ్యవహరిస్తున్నారేమిటి బల్వంత్జీ అనగా వెంటనే అతను, చూడండి ఒక పనివాడిని బాగా పనిచేస్తున్నా అని మెచ్చుకోకూడదు, వారి పనితనాన్ని మనం బాగా ఉపయోగించుకొని ఛాలెంజ్ లాగా తీసుకుని వారితో మరింత పని చేపించుకునేలాగా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
అంతేకాని ఇలా వారిని పొగిడామే అనుకోండి వాళ్ళు నెత్తినెక్కి కూర్చుంటారు అని అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్, హా నేను ఇతని దగ్గర పనితనం నేర్చుకుని ఆ తర్వాత పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా మార్చుకుని నా చేతి గుప్పెట్లు పెట్టుకుంటాను, హరి ఓం అని సంబరపడిపోతూ ఉంటాడు. రేపు పాటల్ గారు, సాయి విశ్వాస్కి తన తండ్రి పక్కన లేని లోటుని మీరు చక్కగా తీర్చారు, అతనితో కలిసి నృత్యం చేసి అని మాట్లాడుకుంటూ ద్వారకామాయి వద్దకు చేరుకునేసరికి వర్షం వలన అంతా తడిచి పూర్తిగా నీరు అలా కనిపిస్తూ ఉంటుంది. వెంటనే జిప్రి అలాగే తాత్యా మిగతా వాళ్ళంతా, సాయి ఈ ద్వారకామాయి చూడండి ఎంత తడిగా ఉండిపోయిందో, ఇదంతా బొక్కలు పడి లోపలికి నీరు వచ్చేసాయి, మేము మిమ్మల్ని ఎప్పటి నుంచో అడుగుతున్నాము ద్వారకామాయి బాగు చేయిస్తాము అని, కనీసం మీరు దాన్ని వినిపించుకోవడం కూడా లేదు, మీరు మా అందరి కోసం చాలా చేశారు, మేము మీకు ఇప్పుడు సేవ చేసుకోవాలనుకుంటున్నాము, ఈ భాగ్యాన్ని మాకు అవకాశ రూపంలో ఇవ్వండి సాయి, మీరు ఇబ్బంది పడుతుంటే మేము చూస్తూ ఉండలేము, దయచేసి మీరు ఈ యొక్క విషయంలో మాత్రం వెనకడుగు వేయకుండా మాకు అవకాశం ఇవ్వండి సాయి, మేము ఇదంతా బాగు చేపిస్తాము, మీకు సేవ చేసుకుంటాము అని వాళ్ళ అందరూ అడుగుతారు. రేపు విశ్వాస్ తండ్రి కోసం ఎదురు చూసి చూసి నిద్రపోగా అతను రాత్రి సమయానికి అలా మిల్లు దగ్గర నుంచి చేరుకుంటాడు. వెంటనే భార్య, ఏమండి మీకోసం చాలా ఎదురు చూశాడు, మీరు రాకపోయేసరికి దిగులు పడి బాధగా ఇలా అతను ఏడుస్తూ నిద్రపోయాడు, ఎందుకు ఈరోజు లేటుగా వచ్చారు, మీరు విశ్వాస్కి మాట ఇచ్చారు కదా, మీరు కనీసం కొంచెం ముందైనా వచ్చుంటే అతను సంతోషంగా ఉండి ఉండేవాళ్ళు కదా, ప్రతిరోజు మీద ఈ రోజే ఆలస్యంగా వచ్చారేమిటి అనగా వెంటనే అలా అతను ఏం చేయని చెప్పు, ఈరోజు మిల్లులో ఎక్కువ పని ఉండిపోయింది, అందువలన నేను అడిగినా కూడా వాళ్ళు నాకు వెళ్ళడానికి అవకాశం ఇవ్వలేదు, అందువల్లనే నేను రాలేకపోయాను, నీకు తెలుసా ఓవర్ టైం చేసినందుకు నాకు ఇప్పుడు ఒక రూపాయి డబ్బు అదనంగా ఇచ్చారు, అందుకే అతనికి ఆడుకోవడం కోసం అని చెప్పి ఇదిగో ఈ కారు బొమ్మ తీసుకువచ్చాను, అలాగే కొన్ని మిఠాయిలు తీసుకువచ్చాను, అతను రాగానే ఇవి చూశాడంటే కనీసం కొంచెం సంతోషిస్తాడు అనగా వెంటనే ఆమె, అదేమిటండి ఓవర్ టైం ఎందుకు అనగా ఇంతలో అతను విషయం ఏమిటి అంటే కొంచెం పని ఎక్కువ చేస్తే వాళ్ళు ఇలా డబ్బులు ఇస్తారంట, అందుకే ఉండాల్సి వచ్చింది అని అలా బాధపడిపోతూ అతను కూడా వెళ్ళి పడుకుంటారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్దకి అలా సాయి ఒక మొక్క తీసుకొని చేరుకుంటారు. వెంటనే అక్కడ వారంతా, సాయి మీరు ఇప్పుడు ఈ సమయంలో ఈ మొక్కను తీసుకురావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, కొంచెం నీరు తీసుకురా జిప్రి అనగా ఆమె అలాగే అని చెప్పి నీరు తీసుకువస్తుంది. అలా సాయి దాన్ని చేతిలోనికి తీసుకుంటారు ఆ ముంతని. తర్వాత వారికి అర్థమయ్యేలాగా సాయి తన నిర్ణయాన్ని వాళ్ళ అందరికీ వివరిస్తారు. మరుసటి రోజు ఉదయం విశ్వాస్ లేచి అలా మౌనంగా ఉంటాడు. ఇంతలో అలా తండ్రి, నేను మిల్లుకెళ్లే సమయమైంది, నా భోజనం డబ్బా తీసుకురా అని భార్యని పిలవగా ఆమె తీసుకొస్తూ ఉంటుంది. కుమారుడితో, ఏమిటి నీవు ఇంకా ఏదో దిగాలుగా ఉన్నావు? విశ్వాస్, మనం ఈరోజు ఈతకు వెళ్ళడం కుదరదు నాన్న, నాకు ముఖ్యమైన పని ఉండిపోయింది. నేను నిన్న రాత్రి రావడం కూడా ఆలస్యమైంది. నీవు జాగ్రత్తగా పాఠశాలకు వెళ్ళు. ఏమైంది, ఏం మాట్లాడకుండా ఉన్నావు? కనీసం నేను తీసుకువచ్చిన వాటిని నీవు తెరిచి కూడా చూడనే లేదు. ఇదిగో నీకోసం ఎన్ని తీసుకొచ్చానో చూడు అని అలా చూపిస్తూ ఉండగా, నాకు ఇవేమీ వద్దు, నీవు మాట ఇచ్చిన ప్రకారం నా దగ్గరికి రాలేదు, నేను నిద్రపోయే వరకు వేచి చూశాను, నీవు అసలు కనీసం ముందుగా కూడా రాలేదు అనగా వెంటనే తండ్రి బాధపడిపోతూ, ఏం చేయను చెప్పు, నాకు రావడం కుదరలేదు, అందుకే నేను రాలేకపోయాను, మిల్లులో చాలా పని ఉండిపోయింది, అందుకే బాగా ఆలస్యం అయిపోయింది, కనీసం అర్థం చేసుకో అని చెప్పి అలా బొమ్మ కారును తీసి చూపించగా ఒక్కసారిగా విసిరేస్తాడు. అది విరిగిపోతుంది. వెంటనే తండ్రి చాలా ఆవేశంగా చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా, నేను కుదిరినట్టయితే వచ్చేవాడిని కదా, నీవు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు కనుక ఇలా ఎలా పడితే అలా బొమ్మల్ని విసిరేసి విరక్కొట్టావే అనుకో, గట్టిగా కొట్టి చెప్పాల్సి వస్తుంది అని అలా కోప్పడతాడు. పిల్లవాడు బాగా ఏడవడం మొదలు పెడతాడు. ఇంతలో అలా అతను బయలుదేరబోయే సమయానికి సాయి బయట నుంచి భిక్షాం దేహి అని అంటారు. వెంటనే అలా అతను చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను, సాయి, నేను ఒక్కసారి అతనికి ఇచ్చిన మాట తప్పినందుకు, అలాగే నేను రాలేకపోయినందుకు అతని కోసం నేను బొమ్మలు అవన్నీ తీసుకువచ్చాను, కానీ నాతో మాట్లాడడం లేదు, పైగా నేను తీసుకువచ్చిన వాటిని అవమానించేలాగా విసిరి విరక్కొడుతున్నాడు, నాకు చాలా బాధగా అనిపిస్తుంది సాయి, నేను ఎందుకు రాలేకపోయాననేది చెప్తున్నా కూడా అర్థం కావడం లేదు, అర్థం చేసుకోలేకపోతున్నాడు అనగా వెంటనే సాయి, చూడు, చిన్నపిల్లలు చాలా సున్నిత మనస్తత్వం కలిగిన వాళ్ళు, తల్లిదండ్రులుగా మీరే వారికి అర్థమయ్యేలాగా వివరించాల్సి ఉంటుంది. కోపంతో వాళ్ళని దండించే ప్రయత్నం చేయకూడదు. వాళ్ళు మీ మీద చాలా ఆశలు పెట్టుకుంటారు, మీరు కొంచెం సమయం గడిపితే చాలు అని అభిప్రాయపడుతూ ఉంటారు. ఒకవేళ మీరు కోప్పడినట్టయితే భయభ్రాంతులకి గురి అయ్యి మీతో వారి మనసులోని విషయాల్ని కూడా చెప్పుకోలేకపోతారు. కాబట్టి మీరు ఏదైనా చెప్పే ముందు వారితో నిదానంగా చెప్పే ప్రయత్నం చేయండి. వాళ్ళు చాలా చక్కగా మీతో అన్ని విషయాల్ని పంచుకుంటారు. ముఖ్యమైనది ఏమిటి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు చేసిన తప్పులు కానీ ఏవైనా చేసిన పనులు కానీ మీ దగ్గర దాచకుండా ఉండాలి అంటే మీరు వారితో స్నేహితుల్లాగా వ్యవహరించాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి, నేను అలాగే ఉండాలనుకున్నాను, కానీ నిన్న ఎంత ప్రయత్నం చేసినా కూడా మిల్లులో నాకు ఇంటికి రావడానికి సెలవు ఇవ్వలేదు సాయి, అందుకే రాలేకపోయాను అనగా సాయి, హా, నీవు అదే విషయాన్ని పిల్లవాడికి నెమ్మదిగా నచ్చజెప్పే ప్రయత్నం చెయ్యి. అలాగే నీకు ఉన్న అక్కడ సమస్య, అలాగే నీవు ఏ విధంగా పని చేస్తున్నావు, అలాగే పనితనం ఎలా ఉంటుంది అనేవి అన్నీ అతనికి అర్థమయ్యేలాగా వివరించినట్టయితే అతను తప్పకుండా నీతో చక్కగా వ్యవహరిస్తాడు. మరోసారి నీవు ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాట ఇవ్వకుండా ఒకవేళ నీకు కుదిరినట్టయితే ముందుగా వచ్చి సర్ప్రైజ్ చేస్తే అతను చాలా సంతోషిస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకో, నీవు ఇప్పుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయానని నువ్వు బాధపడుతున్నావు, అలాగే తండ్రి రాలేకపోయాడని పిల్లవాడు కూడా బాధపడుతున్నాడు. కాబట్టి ఇద్దరిది ఒకటే బాధ, కాకపోతే వ్యక్తపరిచే విధానం అనేది వేరు. కాబట్టి నీవు పిల్లవాడిని కొంచెం బాధ పెట్టకుండా అతనితో నెమ్మదిగా అర్థమయ్యేలాగా వివరించి, సున్నిత మనస్తత్వంగా ఉంటుంది కాబట్టి వాళ్ళని సంతోషపెట్టడానికి కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయండి అని అలా సాయి నెమ్మదిగా వివరించి, వీలైతే అతనితో కొంచెం వారాంతరాలలో నీవు సమయం గడిపే ప్రయత్నం చెయ్యి. అప్పుడు అతను మానసికంగా శారీరకంగా దృఢత్వంగా ఉంటాడు. అతను సంతోషంగా ఉండాలి అంటే తల్లిదండ్రులు ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. అలా అని నేను నీ అవసరాల్ని నీ యొక్క సమయాన్ని కుదించుకోమని చెప్పడం లేదు. వీలైనంత వరకు పిల్లలకి అలాగే భార్యకి కొంచెం ప్రాముఖ్యత ఇచ్చి వారిని జాగ్రత్తగా చూసుకోండి అని చెబుతున్నాను అని సాయి అలా నెమ్మదిగా అతనికి వివరిస్తారు. వెంటనే అతను అలాగే సాయి, మీరు చెప్పినట్టుగానే నేను జాగ్రత్తలు పాటిస్తాను అని నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.